Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తున్న పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి అయితే మామూలుగా శనివారం అంటేనే మదనపల్లి మార్కెట్లో దిగుమతి అయితే తక్కువగానే వస్తుంది. ఈ రోజు కూడా దిగుమతి అయితే తగ్గింది. మామూలుగా అయితే ఒక పది రోజుల నుంచి దిగుమతి అయితే మదనపల్లి మార్కెట్లో తగ్గుతూ వస్తూ ఉంది, కానీ చాలా తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు కూడా తగ్గింది. ఇప్పుడు కూడా ఒక పది శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది, అన్ని మండీల్లో అయితే తగ్గింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. నిన్న మదనపల్లి చూసుకుంటే వెయ్యి యాభై రూపాయలు టాప్ రేట్ పడడం జరిగింది. అలాగే యావరేజ్ మార్కెట్ అంతా క్వాలిటీ లేవు కాబట్టి అంతా ఒక ఐదు వందల నుంచి ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల లోపలే నడిచింది మదనపల్లి. ఇక అంగళ్ళు విషయానికి వస్తే పన్నెండు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ ఒక మండీలో. ఇక మిగతా మండీలో చూసుకుంటే వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా నిన్న కూడా ఆరు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే అంగళ్ళలో నడిచింది. ఇక ములకలచెరువు విషయానికి వస్తే తొమ్మిది వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ ములకల చెరువులో. ఇక్కడ యావరేజ్ మార్కెట్ అంతా నాలుగు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే మార్కెట్ అయితే నడిచింది.